Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే సంవత్సర కాలం పాటు నిల్వ ఉంచుకునే కుంకుడుకాయ షాంపూని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి. ఈ విధంగా పౌడర్గా చేసుకొని నిల్వ ఉంచారంటే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట వాతావరణంలో ఉంచినా కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ కుంకుడుకాయల షాంపూని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ విధంగా షాప్ నుంచి కానీ చెట్టు దగ్గర నుంచి కానీ ఇలా కుంకుడుకాయల్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా, వీటిని కంప్లీట్గా ఎండబెట్టుకోవాలి. పై తొక్క ఏమాత్రం తేమ లేకుండా కంప్లీట్గా డ్రై చేసుకోవాలి. ఇలా ఒక చిన్న రోల్ని తీసుకొని బాగా డ్రై అయిపోయిన ఒక 2-3 కుంకుడుకాయల్ని వేసుకొని సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. పై తొక్క కంప్లీట్గా డ్రై అయిపోతేనే సీడ్ తీయడం ఈజీ అవుతుంది. అలాగే పౌడర్లా మార్చడం కూడా ఈజీ అవుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు పై తొక్క మొత్తం డ్రై చేసుకొని రోట్లో కానీ చిన్న బండ పైన కానీ వేసుకొని చిన్న బండరాయితో ఇలా చేశారంటే సీడ్స్ అన్నీ ఈజీగా సపరేట్ అవుతాయి. ఇలా మొత్తం కంప్లీట్గా డ్రై చేసుకొని కానీ పౌడర్ లాగా చేసుకోవాలి. లేదంటే సీడ్స్ని సపరేట్ చేసుకొని మరొక 2-3 రోజులు డ్రై చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయినాక పౌడర్ లాగా చేస్తేనే ఇది చాలా మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ సీడ్స్ కూడా పగలకుండా వచ్చేస్తాయి. ఇలా కంప్లీట్గా డ్రై చేసుకున్న తర్వాతనే సీడ్స్ని సపరేట్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. లేదంటే కాస్త తేమగా ఉన్నాయి తొక్కలు అనిపించినప్పుడు ఇలా సీడ్స్ని సపరేట్ చేసుకొని మరొక రోజు కానీ 2 రోజులు కానీ ఎండలో ఎండబెట్టేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవడమే. ఈ విధంగా మొత్తం డ్రై అయిపోయిన వాటిని ఈ విధంగా సపరేట్ చేసుకున్నాను, సీడ్స్ని సపరేట్ చేసుకున్నాను. మిగిలిన వాటిని కూడా పౌడర్ లాగా చేస్తున్నాను. కానీ ఎక్కువ డ్రై అయిపోయిన వాటిని మాత్రమే పౌడర్ లాగా చేస్తున్నాను. మిగిలిన వాటిని సీడ్స్ సపరేట్ చేసుకొని ఎండబెట్టుకొని మరొకసారి పౌడర్ లాగా చేసుకుంటాను. ఈ విధంగా కంప్లీట్గా డ్రై అయిపోయిన తొక్కలన్నీ తీసుకొని చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా చూసారు కదా, ఎంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా వీలైనంత ఫైన్ పౌడర్ వచ్చేలాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని సపరేట్ చేసుకోవాలి. దీన్ని ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. నీళ్ళు అనేది పడకుండా జాగ్రత్తగా దీన్ని స్టోరేజ్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవడమే.
కంప్లీట్గా తొక్క మొత్తం ఎండిపోయిన తర్వాతనే వీటిని గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. తొక్క ఏమాత్రం తేమగా ఉన్నా కూడా ఇది ఫైన్ పౌడర్ లాగా రాకుండా బరకగా వస్తుంది. ఇలా బరకగా వచ్చింది అంటే మనం హెడ్ బాత్కి ఉపయోగించుకున్నప్పుడు జుట్టులో మొత్తం చిక్కుకుపోతుంది. అలా చిక్కుకుపోయిన దాన్ని జుట్టులో గనక చూసారంటే డర్టీగా అనిపిస్తుంది. అలా కనపడకుండా ఉండాలి అంటే వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని స్టోరేజ్ బాక్స్లో వేసుకొని మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వాటర్లో యాడ్ చేసుకొని ఒకసారి సీవ్ చేసుకోవాలి. సీవ్ చేసుకొని మిగిలిపోయిన ప్రెసిపిటేట్ ఏమైనా ఉంటే దాన్ని వదిలేసుకొని వాటర్ని మాత్రమే ఉపయోగించుకొని హెడ్ బాత్కి చేశారంటే చిక్కుళ్ళలో పట్టకుండా ఉంటుంది. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కానీ హెడ్ బాత్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ రసం ఏమాత్రం కళ్ళల్లోకి పడినా కూడా చాలా మంట వస్తుంది కాబట్టి వీలైనంత జాగ్రత్తగా హెడ్ బాత్కి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు కొంచెం పౌడర్ని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. హెడ్ బాత్కి కాకుండా ఇంట్లో ఉన్న సిల్వర్ ఐటమ్స్ని కూడా క్లీన్ చేయడానికి ఈ కుంకుడుకాయ పౌడర్ని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఈ పౌడర్ని సంవత్సరాల కాలం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నిండా కుంకుడుకాయ పౌడర్ని వేసుకున్నాను. దీనిలోకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా నురగ వచ్చేలాగా చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని చల్లని వాటర్తో కానీ కాస్త గోరువెచ్చని వాటర్ కానీ వేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఈ కుంకుడుకాయ రసం ఏమాత్రం కళ్ళల్లోకి పడకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కళ్ళల్లో పడిందంటే చాలా మంటలేస్తుంది. ఇలా పడకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలా మనకి కావాల్సినంత తీసుకొని మిగిలిన దాన్ని స్టోరేజ్ బాక్స్లో వేసుకొని బయటనే స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా దీన్ని బయటనే పెట్టినా కూడా దీని గుణాన్ని ఏమాత్రం కోల్పోదు. ఈ విధంగా మనకి సిల్వర్ వస్తువులని కానీ క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కుంకుడుకాయ పౌడర్ని ఉపయోగించుకోవచ్చు. ఇలా నేను బాగా నానిన చింతకాయ పులుసుని తీసుకొని ఒక 2 పట్టీలను వాష్ చేయడం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పట్టీలను చూసారు కదా ఫ్రెండ్స్, స్టార్టింగ్లో ఎంత నల్లగా ఉన్నాయో. ఈ కుంకుడుకాయ రసంలో ఒక 2 నిమిషాలు నానబెట్టేసి ఇలా ఒక టూత్ బ్రష్తో కనుక క్లీన్ చేశారంటే తలతలా మెరిసిపోతాయి, తెల్లగా అయిపోతాయి. హెడ్ బాత్కి ఉపయోగించుకునేటప్పుడు మాత్రం నీళ్ళల్లో నానబెట్టేసుకుని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసిన వాటర్ని మాత్రమే ఉపయోగించుకోవాలి. అలా ఒకసారి ఫిల్టర్ చేశారంటే కుంకుడుకాయ తొక్కలు ఏమైనా ఉన్నట్లయితే అవి రాకుండా ఉంటాయి. డైరెక్ట్గా అలాగే నానబెట్టేసుకొని చేశారంటే జుట్టులో చిక్కిపోయి జుట్టు చాలా డర్టీగా కనిపిస్తుంది. అలా అవ్వకుండా స్మూత్గా ఉండాలి. స్కల్కి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చిక్కుళ్ళు పడకుండా ఉండాలంటే ఈ కుంకుడుకాయ పులుసుని వాటర్లో నానబెట్టి ఒకసారి ఫిల్టర్ చేసి మాత్రమే ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇవే కాకుండా ఇంట్లో ఇంకా సిల్వర్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సేమ్ గోల్డ్ స్మిత్ వాళ్ళు కూడా కుంకుడుకాయ పులుసును ఉపయోగించుకునే సిల్వర్ ఐటమ్స్ని వాష్ చేసి ఇస్తుంటారు కదా. సేమ్ మనం ఇది ఇంట్లో వాడుకొని కూడా క్లీన్ చేశారంటే అంతే తెల్లగా తలతలా మెరిసిపోతాయి. సో ఈ విధంగా కుంకుడుకాయ పొడిని రెడీ చేసుకొని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వాటర్లో వేసి నానబెట్టేసుకొని ఈ పట్టీలన్నీ నానబెట్టి ఒక టూత్ బ్రష్తో వాష్ చేశారంటే ఎంతో క్లీన్గా అయిపోతాయి కదా. ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఈ కుంకుడుకాయ షాంపూని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేశారు కదా. మరి లేట్ చేయకుండా వెంటనే ట్రై చేయండి. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.